హాయ్ వ్యూవర్స్, చూడండి ఈరోజు మనము chole చేసుకుందాము. చనా నానబెట్టినాను నేను రాత్రి, బాగా నైట్ నానబెట్టేసినామంటే మెత్తబడిపోతుంది కదండి. ఇప్పుడు ఓ విజిల్కే ఇది ఉడికిపోతుంది. ఈ కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. ఇది చూడండి, కుక్కర్ పెట్టి విజిల్ కూడా పెట్టాను. ఓ విజిల్ వచ్చేదాకా ఉడికించుకుంటే చాలు. ఇది రాత్రి అంతా నానింది కాబట్టి బాగా ఆరేడు గంటలు నానితే చాలండి. నేను హోల్ నైట్ నానబెట్టినాను. చూడండి, ఇది ఉడికిపోయింది. ఇదిగో చూస్తున్నారా, ఇలా ఇలా ఉడికిపోవాలి. ఒకటే విజిల్కే బాగా ఉడికిపోతుందండి. ఎందుకంటే మనము ముందుగానే నానబెట్టినాం కదా, అందుకని బాగా ఉడికిపోతుంది. సో దీనికి ఇప్పుడు మసాలా అంతా వేసుకుని ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, నేను మసాలాకు గాను లవంగము, ఏలకులు, చెక్క, జాపత్రి, స్టారు, బేలీఫ్ అన్నీ వేసానండి. ఇప్పుడు ఇది వేగుతూ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకుందాము. ఇది కొంచెము బాగా వాడ్చినాక వేరే వాటిని వేసుకుందామండి. ఉల్లిగడ్డలు వేస్తున్నా, టొమాటో వేసాండి. వేసి బాగా కలుపుకుందాము. ఇది బాగా టొమాటో మెత్తబడేదాకా దీన్ని మనము వాడ్చుకోవాలి. ఉప్పు వేస్తున్నా అండి. మెత్తబడింది. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా, ఆమ్చూరు వేస్తా అండి, అలా వేస్తున్నా అండి, కారపొడి వేస్తున్నా, జీరా పౌడర్ వేసా అండి. ఇప్పుడు ఈ పౌడర్లన్నీ వేసుకునే బదులు మనం చాట్ మసాలా ఒట్టిది ఉంటే అది ఒక్కటే కూడా వేసుకోవచ్చు. మనకు చాట్ మసాలా లేదు కాబట్టి నాకు అంతా ఇవన్నీ వేసాను నేను. చూడండి, ఇది ఇప్పుడు బాగా అయిపోయింది. దీనికి ఇప్పుడు మనము ఈ శనగలు ఉడికించుకున్న నీళ్ళు వేసేద్దాము.
ఈ మసాలా ఉడకగానే నేను గింజలు కూడా వేసేసినానండి. గింజలు బాగా ఉడుకుతూ ఉంది.
చూడండి, బాగా ఉడికిపోయింది. కొత్తిమీర చల్లుతున్నాను పైన. ఇది అయిపోయింది చూడండి. ఇప్పుడు కలిగి పెట్టేసాను నేను. ఇప్పుడు మూత పెట్టేద్దాము. కాసేపు అయినాక ఇవన్నీ కూడా ఉప్పు కారం అంతా బాగా పీల్చుకుంటుందండి. తర్వాత మనము చపాతీనో పరాటా దేనికన్నా వేసుకొని తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం చెనా తక్కువ వేసుకోవచ్చండి. చెనా ఉంటే బాగుంటుంది కదండి. చూడండి, ఉడికే కొద్దీ ఇవన్నీ కూడా జ్యూసు అంటే గ్రేవీ అంతా పైకి వస్తుంది కదా, చాలా బాగుంటుందండి చూడడానికి కూడా. మీరందరూ కూడా చేసి చూడండి చోలే ఎలా వచ్చిందని. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.